శ్రీ వెంకటేశాయ శ్రీనివాసాయ గోవిందాయ నమో నమః. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. మానవుడికి ఉండవలసినటువంటి ఉత్తమమైన ఆత్మగుణాల్లో ఒకటి దయ అనే దాన్ని చెప్తున్నారు ఇక్కడ. దయ చాలా అవసరం. అయితే ధర్మరక్షణకి ఎవరైతే దెబ్బతీస్తూ ఉంటారో వారి పట్ల నిర్దయగా వ్యవహరించవచ్చు. అలాగని కాఠిన్యం అని దాన్ని అనడానికి లేదు. ధర్మం పట్ల, ధర్మాన్ని నమ్ముకున్న వారి పట్ల దయ వల్ల అధర్మ పరులను శిక్షిస్తారు. అది అధర్మ పరుల పట్ల క్రోధంలా కనిపించవచ్చు, కానీ అది అధర్మ నిగ్రహణము అంటారు ఇక్కడ. అందుకే ఒక పాలకుడైన వాడు అధర్మ పరులను శిక్షించేటప్పుడు అది కూడా దయలో భాగమే. అందుకని అధర్మ పరులను శిక్షించరాదు, దయతో విడిచిపెట్టాలి అంటే ఆ రాజు పాపాత్ముడు అనిపించుకుంటాడు. కనుక దయ ఎక్కడ చూపించాలి, ఎక్కడ చూపించకూడదు అనేది కూడా తెలియాలి ఇక్కడ. అయితే సామాన్యంగా ఇతరులు దుఃఖంలో ఉన్నప్పుడు వెంటనే మన మనస్సు కరగాలి, వారిని ఆదుకోవాలి. దుఃఖితుల పట్ల, ధర్మపరాయణుల పట్ల ఎప్పుడు దయ కలిగి ఉండాలి. అలాంటి సామాన్యుల్ని, ధర్మాల్ని దెబ్బతీసే వారి పట్ల కాఠిన్యం వహించాలి. ఒకటి, పది మంది సౌఖ్యాన్ని దెబ్బతీసే ఒక్కడిని శిక్షించడం తప్పు లేదు, అది కూడా దయలో భాగమే అని తెలుసుకుంటూ, దయ అనే స్వభావం మానవుడు ఎలా పెంపొందించుకోవాలి అంటే, ఎవరైనా దుఃఖం పడుతూ ఉంటే తట్టుకోలేని తనం పేరు దయ. వెంటనే దాన్ని మన క్రియారూపంలో చూపించాలి, వాళ్ళకి ఏదైనా సహాయపడి. అందుకే సృష్టిలో దయ అనేది చాలా ప్రధాన గుణంగా చెప్పబడుతూ ఆ దయతోనే సర్వగుణములు సర్వధర్మములు కాపాడబడుతూ ఉంటాయి అంటున్నాడు వ్యాస మహర్షి. ఉత్తమానాం స్వభావోయం పరదుఃఖ అసహిష్ణుత స్వయం దుఃఖంచ సంప్రాప్తం మన్యతే అన్యస్య వార్యతే. ఉత్తముల స్వభావం ఎలా ఉంటుందంటే ఇతరుల దుఃఖాన్ని చూసి తట్టుకోలేరు. తామైనా దుఃఖపడతారేమో కానీ ఇతరుల దుఃఖాన్ని మాత్రం తట్టుకోలేరు. అంటే తాము దుఃఖాన్ని తీసుకునైనా ఇతరుల దుఃఖాన్ని తొలగించాలి అని ప్రయత్నిస్తారు. అలాంటి వారిలో మనకి శిబి చక్రవర్తి ఒకటి కనబడతాడు. ఒక పావురాన్ని కాపాడడం కోసం తను ప్రాణాన్ని ఇవ్వడానికే సిద్ధపడ్డాడు. ఇలాంటి మహాత్ముల చరిత్రలు ఎన్నెన్నో మనకి పురాణాల్లో కనబడుతూ ఉంటాయి. అందుకే దయని, అహింసని భారతీయ పురాణాలు, భారతీయ వేదవాంగ్మయం ఎప్పటి నుంచో బోధిస్తూనే ఉన్నది. అందుకు దయ గురించి ఇంత చక్కగా చెప్తూ ఇంకొక మాట కూడా వ్యాసుడు చెప్తాడు ఈ సందర్భంలో. ఇతరులకు ఉపకారం కలిగించే స్వభావం ఒకటి చాలా ప్రధానం. ఎందుకంటే దయతో పాటు ఇతరులకు ఉపకారం కలిగించే స్వభావం కూడా ఉండాలి. ఈ రెండు ఒకదానితో ఒకటి ముడిపడి కూడా ఉంటాయి. కొంతమంది తమ కోసం పడే కష్టం కంటే ఇతరులకు ఉపకారం కలిగించడం కోసం ఎక్కువ కష్టపడతారు. అటువంటి వారిని ఉత్తములు అనాలి అంటూ రెండో విషయాన్ని చెప్తున్నాడు వ్యాసుడు. యోవై సామర్థ్యయుక్తశ్చ నోపకారం కరోతి వై తత్సామర్థ్యం భవేత్ వ్యర్థం పరత్ర నరకం వ్రజేత్. ఇతరులకు ఉపకారం చేయడంలో సమర్థత కలిగి కూడా చెయ్యకపోతే అది మహాపాపమే. చెయ్యలేదు సరికదా, వాడు దాని ఫలితాన్ని కూడా నరకాల్లో అనుభవించవలసి వస్తుందని వ్యాసుడు హెచ్చరించాడు. ఉదాహరణకి ఒకడు దరిద్రంతో బాధపడుతున్నాడు. ఆ దరిద్రాన్ని పోగొట్టడానికి కావలసినంత ధనం నీ దగ్గరుంది.
ఒకవేళ వాడి కోసం నువ్వు అది ఖర్చు పెట్టినా ఇంకా నీ దగ్గర మిగిలి ఉంటుంది. అంటే అతడి దుఃఖాన్ని పోగొట్టడానికి, అతనికి ఉపకారం కలిగించడానికి సమర్థత ఉన్నది. సమర్థత ఉండి కూడా అతనికి ఉపకారం కలిగించలేదు అంటే అది దోషమే. ఒక ఆయన లేవలేక బాధపడుతూ ఉన్నాడు, నువ్వు నీ చేత్తో బట్టి లేపగలిగిన శక్తి నీకుంది, అది ఉండి కూడా అతను ఉద్ధరించలేదనుకో, అంటే సమర్థత ఉండి కూడా నువ్వు అతనికి ఉపకారం చేయలేదు గనక అది పాపంగా మారి నీకు నరకాది రూపాల్లో దుఃఖాన్ని కలిగిస్తుంది అంటున్నాడు వ్యాసుడు. ఇక్కడ రెండు మనం తెలుసుకోవాలి. ఇతరుల దుఃఖాన్ని చూసి తట్టుకోలేకపోవడం ఒకటి, వారికి ఏదైనా సహాయపడ్డం. ఆ సహాయపడ్డంలో తాను దుఃఖపడైనా అవతలి వారికి సహాయపడితే గొప్ప గుణం. ఇంకొకటిది, తన సమర్థుడై కూడా సహాయపడకపోతే అది మహాపాపము. రెండు రకాలుగా హెచ్చరించాడు వ్యాసుడు ఇక్కడ. ఈ రెండు జాగ్రత్తగా తెలుసుకుని మానవుడైన వాడు ఉపకార స్వభావం పెంపొందించుకోవాలి అని తెలుసుకోవాలి. ఎప్పుడు ఉపకార స్వభావం కలిగిన వాడికి తత్కాలంలో ప్రయోజనం కనిపించకపోవచ్చు, కానీ పరిణామంలో వాడికి ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. ఒకడి కోసం నువ్వు ఉపకారం చేయగలిగితే వాడు దాన్ని మనస్సులో గుర్తుపెట్టుకుంటాడు, వాడు తిరిగి ఎప్పటికైనా ప్రత్యుపకారం చేస్తాడు. ఎందుకంటే రోజులన్నీ ఒకేలా ఉండవు. అతను గొప్పవాడవచ్చు, వాడు అవసరం నీకు పడవచ్చు. ఇలాగ సమాజంలో కూడా ఉపకార స్వభావకి ఒక మంచి పేరు ఏర్పడుతుంది. అప్పుడు వాడి అవసరానికి సమాజం అంతా కూడా ఆదుకుంటుంది. కానీ ఉపకార స్వభావం ఇహాన్ని పరాన్ని కూడా ప్రసాదిస్తుంది. ఈ విషయాన్ని మరింత వివరిస్తూ వ్యాసుడు అంటాడు, దయాళుహు అమదస్పర్శ ఉపకారి జితేంద్రియ ఏతైశ్చ పుణ్యస్తంభైస్తు చతుర్భిర్ధార్యతే మహి. ఈ భూమి నిలబడడానికి కారణం నాలుగు స్తంభాలు అన్నాడు. ఎందుకంటే నాలుగు స్తంభాలు లేనిది ఒక వ్యవస్థ నిలబడదు. అలాగే భూమి యొక్క వ్యవస్థ నాలుగు స్తంభాల మీద ఆధారపడింది. ఈ నాలుగు స్తంభాలకి మంచి పేరు పెట్టాడు వ్యాసుడు, పుణ్యస్తంభములు అని పెట్టాడు. అంటే పవిత్రమైన స్తంభములు అని. ఈ స్తంభాల వల్ల మనం పవిత్రులమవుతాం. ఆ పుణ్యస్తంభములు ఎవరెవరు చెప్తున్నాడు. దయాళుహు, దయ కలిగిన వాడు మొదటి స్తంభం. రెండవది అమదస్పర్శ, గర్వము అహంకారము లేనివాడు. ఇది ఎవరికైనా ఉపకారం చేసి మళ్ళీ గర్వం చూపిస్తే అది ప్రమాదమే. కానీ అమదస్పర్శ, మదము లేనివాడు అని అర్థం ఇక్కడ. ఆఖరికి మదము యొక్క స్పర్శ కూడా లేనివాడు అంటే అహంకారము గర్వము ఇసుమంత కూడా లేనటువంటి వాడు. ఇక మూడవది ఉపకారి, నాలుగవది జితేంద్రియుడు, ఇంద్రియ నిగ్రహం కలిగిన వాడు. ఇది చాలా ముఖ్యమండి. ఆ ఒక్క లక్షణం లేకపోవడం వల్ల ఎన్నో ధర్మాలు దెబ్బతింటూ ఉంటాయి. మనం అనుకుంటాం రేపటి నుంచి బాగుండాలి అని, కానీ సరిగ్గా సందర్భం వచ్చినప్పటికల్లా ఒక్కసారి ఇంద్రియాల నిగ్రహాన్ని కోల్పోయి నోటుకొచ్చినట్టు మాట్లాడతాం, చేతికొచ్చినంత చేస్తాం. ఆ తర్వాత అయ్యో తప్పు చేసేనని బాధపడుతూ ఉంటాం. అప్పుడు పొడి ప్రయోజనం ఏముంది, చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్లే ఉంటుంది ఇక్కడ. కానీ జితేంద్రియత్వం చాలా గొప్ప లక్షణం. ఇది హఠాత్తుగా రాదు, అది సాధన మీద అభ్యాసం మీద దాన్ని కూడా సాధించాలి. ఈ నాలుగు లక్షణాలు ఉన్నవాళ్ళు ఎవరో వాళ్ళు పుణ్యమూర్తులు అని పిలుచుకుంటారు. అటువంటి వారి వల్లనే ఈ లోకం నిలబడింది. నిజంగా చాలామంది సహనంతో జితేంద్రులు ఉన్న ఉన్నారు గనుకనే లోకంలో ఇంకా మంచి జరుగుతుంది. అహంకారం లేని వారు ఉన్నారు గనుకనే లోకానికి మంచి జరుగుతుంది. దయాళువులు ఉన్నారు గనుకనే అనేక మందికి ఆసరా లభిస్తున్నది. కనుక ప్రపంచాన్ని నడిపేవాళ్ళు, ప్రపంచాన్ని నిలబెట్టేవాళ్ళు ఈ నలుగురే. దయాళు, అమదస్పర్శ, ఉపకారి, జితేంద్రియ. ఇంత చక్కగా ఒక సమాజం యొక్క మనికికి ఉనికికి ఆధారమైనటువంటి పుణ్యమూర్తుల్ని వివరించారు వ్యాస భగవానుడు. అటువంటి పుణ్యమూర్తులతో సమాజము నిండుగాక. స్వస్తి.